నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఘనంగా రామాయంపేటలో అన్నదాన కార్యక్రమం. medak జిల్లా ramayampetలో ఘనంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం గ్రూప్ సభ్యులందరూ గత 9 నెలల నుండి ప్రయత్నించగా నేడు పితృపక్షం అమావాస్య రోజున అనగా 21-9-2025 రోజున ప్రారంభం జరిగింది. ఇట్టి అన్నదాన కార్యక్రమం ప్రతి నెల అమావాస్య రోజున మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించబడునని సంఘ సభ్యులు తెలిపారు. అన్నదాన కార్యక్రమం అడ్రస్ ramayampet ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా హనుమాన్ దేవాలయం దగ్గర. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ప్రెసిడెంట్ దారం రమేష్, సెక్రటరీ వీఆర్ఓ ఇన్శెట్టి ఆంజనేయులు, క్యాషియర్ తొడుకునూర ఆంజనేయులు తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సార్ నమస్తే సార్, ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి సార్?
బోలో వాసవి మాతాకి జై.
చెప్పండి సార్.
అన్నప్రసాదము ఇవాళటి రోజు ప్రతి అమావాస్య రోజు అన్నప్రసాదము ఈ యొక్క ramayampetలో ఈ అన్నప్రసాదం జరుగుతుంది కాబట్టి అందరూ వచ్చి అన్నప్రసాదాన్ని వినియోగించుకొని అన్నప్రసాదానికి పెద్దల ఆశీర్వచనం గురించి మనం చేసే ఈ కార్యక్రమము మహాలయ అమావాస్య యొక్క అన్నప్రసాదము ప్రతి నెలకు ఒకసారి ఖచ్చితంగా చేస్తాం కాబట్టి ఆర్యవైశ్య మహాసభ ramayampet గురించి మనం ఒక తీసుకున్నాం కాబట్టి, ఒక నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి అమావాస్య రోజు కూడా జరుగుతుందని ప్రకటిస్తున్నాం. వైశ్య భవన్ ramayampet తరఫున.
గౌరీశంకర్ చెప్పిండు, మా నాయన చెప్పింది ఒకటి, నువ్వు చేస్తున్న ఒకటి, సంగతి ఏంది? కార్యక్రమాన్ని మా నాయనకు నాయన.
రైట్లో పెట్టుకో.
అందరు నిలబడమని ఇట్లా. రమ్మని అందరు బయట.
అట్లా పెడితే అందరు తీసుకురావు.
ఇవ్వండి, వాళ్ళని కూడా మధ్యలో
అన్న.
ఆగమని ఒక్కరిని.
ఫ్రేమ్ చిన్న ఉంది, మంది ఎక్కువ ఉన్నారు కదా. నమస్తే సార్, ఈరోజు చెప్పండి
జై వాస మాతాకి.
చెప్పండి.
చెప్పు. అమావాస్య, ప్రతి అమావాస్య రోజున ఈ యొక్క అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఒక 90 మంది సభ్యులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో హనుమాన్ దేవాలయం వద్ద నిర్వహిస్తున్నారు. ప్రతి నెల ఈ యొక్క అన్నప్రసాద వితరణ చేయాలని కోరుకున్నారు కనుక వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వచనం ఉండాలని కోరుకుంటున్నాం. అదే కాకుండా నేటి రోజు ఈ యొక్క అన్న ప్రసాద అమావాస్య అన్న ప్రసాద గ్రూపుకు 25,500 రూపాయలు కందుకూరి బాలరాజేశం సుభద్ర వారి కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం 25,500 రూపాయలు సమర్పించారు. మరియు అదే కాకుండా 1,250 రూపాయలు ఎలిశెట్టి విఠల్ వెంకటలక్ష్మి గారుల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు సమర్పించారు. ఈ యొక్క అమావాస్య గ్రూప్ సమర్పించారు, విరాళం ఇచ్చారు. వారికి కూడా, వారందరికీ కూడా, ఈ సభ్యులందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వచనం ఉండాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క అమావాస్య కార్యక్రమం ప్రతి సంవత్సరం జీవితకాలం కూడా, ప్రతి నెల కూడా జీవితకాలం నడవాలని చెప్పి కోరుకుంటున్నాం. జై వాసవి, జై హనుమాన్.
చలో స్టార్ట్ రెడీ. నాది నీకు పని చేయదు మళ్ళీ. జై శ్రీరామ్.
మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము.
చెప్పు.
ఈరోజు మాకు టైం వచ్చింది. ప్రతి అమావాస్య రోజు నాడు అన్నదాన కార్యక్రమం చేద్దామనుకున్నాము. మా ఆర్యవైశ్య సోదరులందరూ కలిపి 92 మంది అయిండ్రు. దీనికి అందరూ సహకారం చేస్తారు. ప్రతి నెల ఉంటారు ఇక్కడ భోజనాలు. జై శ్రీరామ్.
ప్రతి అమావాస్య అన్నప్రసాద వితరణ చేయాలని కోరుకుంటున్నారు. సభ్యులుగా ప్రతి నెల 500 రూపాయలు జమ చేస్తున్నారు.
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.